హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's Home and Garden నుండి మరి యొక్క కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాం. అదేనండి ఈరోజు మా ఇంటి వంట బెల్లంతో చేసిన పుట్నాలు పట్టి, పుట్నాలు చిక్కీలు కూడా అంటారు, తయారు చేసాం. స్వీట్ స్వీట్గా పుట్నాలు చిక్కీలు చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి, టేస్టీగా కరకరలాడుతూ. ఇలా చూడండి, ఇలా క్రిస్పీగా వచ్చాయి. ఈ ఫార్ములా ప్రకారంగా మీరు కూడా చేస్తే ఇలానే క్రిస్పీగా వస్తాయి. బెల్లం పాకం ఎలా పట్టాలి, అలా బెల్లం ఎంత వేయాలి, అలా పుట్నాల పప్పు ఎంత వేయాలి అనే దాన్ని మీకు చూపిస్తున్నాం. పుట్నాల పప్పు ఏదైనా ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పుతో కప్పున్నర తీసుకున్నాం మేము. కప్పున్నర పుట్నాల పప్పు, మూడు వంతులు బెల్లం. ఆ కప్పుతో మూడు వంతులు అంటే ముప్పావు వంతు తీసుకున్నాం బెల్లం. ఇలా బెల్లం కడాయిలో వేసి స్టవ్ వెలిగించిన తర్వాత ఒక కొద్దిగా నీళ్ళు పోయాలి, అంటే బెల్లం పాకం రప్పించడానికి. ఇలా బెల్లం పాకం తెప్పించడానికి మీడియం ఫ్లేమ్లో బెల్లం కుకింగ్ చేసుకోవాలి. బెల్లం పాకం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుకింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ దంచి వేసాము. కొద్దిగా పాకం వచ్చిన తర్వాత ఇలాచీ పౌడరు దంచి వేసాం. ఇలాగా ఒక ఐదు పది నిమిషాలు మరిగించుకోవాలి ఫ్రెండ్స్. కలుపుతూ ఉండాలి, అడుగు పట్టేయకుండా, లేకపోతే అడుగు అంటిపోతుంది. ఇలాగా బెల్లం పాకం ముదిరి పాకం వచ్చిందో లేదో టెస్టింగ్ ఉంటుంది దీనికి. ఈ టెస్టింగ్ కరెక్ట్గా రావాలి ఫార్ములా. అది నీటిలో వేసినా కానీ గట్టిగా ఉండాలి. ఇలా నీటిలో కొట్టినా కానీ గట్టిగా సౌండ్ వస్తుంది. అలా గట్టిగా వస్తే ఇప్పుడు ఇంకా రాలేదు, ఇలా సాగుతుంది కదా. ఇలా సాగుతున్నప్పుడు రాలేనట్టే. ఇదిగో ఇదిగో ఇలా ముద్ద అవుతుంది కదా. మరి ఇంకొక రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు ఒక ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాం. కొద్దిగా స్మెల్ టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ మాత్రమే నెయ్యి గీ వేసాం. ఇలా మరిగించుకుంటూ ఉండాలి, కలుపుతూ కూడా ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ. మళ్ళీ ఇంకోసారి టెస్ట్ చేస్తున్నాం.
బెల్లం పాకం ముదురు పాకం రావాలండి ఫ్రెండ్స్. ముదురు పాకం రాకపోతే మనకు క్రిస్పీగా రావు బెల్లం చిక్కీలు. ఈ పుట్నాల చిక్కీలు క్రిస్పీగా రావు. చూడండి, ఇప్పుడు వచ్చింది, అంటే సౌండ్ తీసేసాం, వచ్చింది. ఇప్పుడు పుట్నాలు అందులో వేసి కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. బెల్లం పాకం మొత్తం దానికి పట్టాలి, ఎక్కడ మనకి వైట్ కనిపించద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక ఇలా ఒక కవర్ తీసుకొని, అలాగే ఇప్పుడు ఒక అల్యూమినియం కవర్ తీసుకున్నాం. దాని మీద అంతా నెయ్యి పట్టించి నూనె కానీ నెయ్యి కానీ మొత్తం రాసి దీని మీద పరవాలి. ఇలా పరిచి మనం ఇలాగ రుద్దుకోవాలి. మొత్తం ఇలా నాలుగు వైపులా రుద్దుకుంటే కరెక్ట్గా మోల్డ్ అవుతుంది. ఇప్పుడే మనం కటింగ్ కూడా చిన్న చిన్నగా కటింగ్ ఇచ్చుకోవాలి. ఎక్కువ కటింగ్ చేయకూడదు. చిన్న చిన్నగా కటింగ్ గీతలు పెట్టాలి, లైట్గా గీసుకోవాలి. తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా పెద్దగా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత ఇలా ఇరిస్తే ఇరిగిపోతాయి. చూడండి ఎలా ఇరుగుతున్నాయి. ఇంకా వన్ అవర్ తర్వాత తింటే కొద్దిగా జస్ట్ కొద్దిగా గట్టిగానే ఉంటాయి, కానీ వన్ టూ అవర్స్ తర్వాత కరకరలాడతాయి, క్రిస్పీగా వస్తాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఇంట్లోనే తయారు తయారు చేసుకునే పిండి వంటలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. బయట పిండి వంటలు ఎమర్జెన్సీ అయితే తప్ప మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇంట్లోనే సాధ్యమైనంత వరకు తయారు చేసుకొని తిందాం. ప్రతి పిండి వంటలు కూడా మన ఇంట్లో తయారు చేసుకోవడం అలవాటు చేసుకుందాం. పూర్వకాలం ఎక్కువ పిండి వంటలు ఇంట్లోనే చేసుకునేవాళ్ళు. స్వీట్ షాపులు అవి తక్కువ ఉండేవి. ఎక్కడికో పది కిలోమీటర్లు పోయి స్వీట్లు తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడైతే మనం సాధ్యమైనంత వరకు పూర్వకాలం రోజుల లెక్కే మనం కూడా ఫాలో అవుదాం. సాధ్యమైనంత వరకు ఇంట్లోనే తయారు చేసుకొని తిందాం. చాలా క్రిస్పీగా వచ్చాయి ఇవి. హెల్త్కి కూడా చాలా మంచిది. మరియు నా వీడియోలు మీరు చాలా వరకు చూస్తున్నారు, ఓకే. అయితే లైక్ బటన్ చూడండి, ఇలా లైక్ హ్యాండ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలాగే బెల్ సింబల్ ఉంటుంది, నేను చూపిస్తున్నాను వీడియోలో, ఆ బెల్ సింబల్ క్లిక్ చేయండి. దానివల్ల మా వీడియోలు సక్సెస్ అయినట్టు మాకు గ్రోత్ ఉంటుంది మా వీడియోలకి, అది మీరు మాకు ఉపయోగపడినట్టు. అలాగే మీకు కూడా నోటిఫికేషన్, నేను ప్రతి వీడియో కూడా ఎమ్మటే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thank you friends. Subscribe మర్చిపోకండి. మరియు ఈ రెసిపీ మీద మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.